అందరికీ హృదయపూర్వక నమస్కారం. పత్రికా రంగం పైన దాడి, జర్నలిజంపై దౌర్జన్యం, వాడు వీడు అరే ఒరే అంటూ చెలరేగిపోవడం ఒక్క వైసీపీ పార్టీకే ఆ ఘనత దక్కుతుంది. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఒక అమాయక ఆదివాసీ కుటుంబంలో చిచ్చు పెట్టి ఇద్దరు భార్యాభర్తల్ని విడగొట్టి తిరగబడి విషయాలను లోకాలకు తెలియజేసే వాళ్ళని, యథార్థాన్ని ప్రపంచానికి చూపించే మీడియాను నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి బూతులు తిట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, భయపెట్టడం, పత్రిక పెడతానని సవాలు చేయడం ఏమిటిది? ఈ రాష్ట్రంలో ఇంకా వైసీపీ అధికారంలో ఉందనే మత్తులో మదంతో మాట్లాడుతున్నావా మిస్టర్ విజయసాయి రెడ్డి అని ప్రశ్నిస్తున్నా. నిన్నందరూ ట్విట్టర్లో రొట్టగాడు, నెరిసిన జుట్టుగాడు, చిట్టాపొద్దుల లెక్కలగాడు, చిత్తకార్తి కుక్కగాడు, గాండుగాడు అని రకరకాలుగా సోషల్ మీడియాలో వీసా రెడ్డిగాడు అని రకరకాలుగా నీకు సోషల్ మీడియా టైటిల్ ఇచ్చింది. నువ్వు తిరిగి అందరినీ గాడు వీడు వాడు అని మాట్లాడుతున్నావు. నీ భాష, నీ భావజాలం మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండే అర్హత కూడా నువ్వు కోల్పోతావు. జర్నలిస్టులతో పెట్టుకున్న ఏ పాలిటీషియన్ కూడా బ్రతికి బట్టకట్టలేదు. అటువంటి పరిస్థితి నువ్వు ఈవేళ తెచ్చుకున్నావు. ఇప్పటికే నీ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. నీకున్న ఆ రాజ్యసభ పదవి కూడా త్వరలో ఊడిపోబోతుంది. కబడ్దార్, బేషరతుగా జర్నలిస్టు సమాజానికి, మీడియా సహోదరులకి క్షమాపణ చెప్పు. లేకపోతే నీకు నిష్కృతి లేదు. నీకు క్షమాభిక్ష ఎవ్వడూ పెట్టడు, గుర్తుపెట్టుకో. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.